సకలాశీర్వాదముల కారణభూతుడ యేసు నా ప్రియుడని పాట. సకలాశీర్వాదముల కారణభూతుడ యేసు నా ప్రియుడా, సకలాశీర్వాదముల కారణభూతుడ యేసు నా ప్రియుడా, నీ మేలుల తలంచుచుండా స్తుతిగానమే పెదవుల నిండా, నీ మేలుల తలంచుచుండా స్తుతిగానమే పెదవుల నిండా, జయశీలుడ విభుడా పరిపూర్ణుడ హితుడా, జయశీలుడ విభుడా పరిపూర్ణుడ హితుడా. రైట్, ఈ నాలుగు పాడండి. జయశీలుడా, విభుడా, పరిపూర్ణుడా, హితుడా. ఈ నాలుగు దేవుని గుణ లక్షణాలు. మనం ట్రై చేద్దాం. జయశీలుడా, విభుడా, పరిపూర్ణుడా, హితుడా. ఎంత చక్కగా పాడుతున్నారమ్మా, ఎంత బాగున్నాయి గొంతులు. కొన్ని చోట్ల ఆసక్తి ఎక్కువ ఉన్న వాళ్ళు ముందు కూర్చుంటారండి. ఆసక్తి ఎక్కువ ఉన్న కొంతమందికి ఏమవుతుందంటే గొంతు ఉండదు వాళ్ళకి. వాళ్ళు అడ్డమైన శృతిలో గట్టిగా పాడేస్తుంటారు. నేనే కన్ఫ్యూజ్ అయిపోతే అప్పుడప్పుడు ఏ శృతిలోకి వెళ్ళాలో తెలియదు అన్న. కానీ వీళ్ళందరూ ఎంత చక్కగా పాడుతున్నారు. కానీ ఈ ప్రాంతంలో కూడా ఎంత అద్భుతమైన గాయకులు ఉన్నారా. కుర్చీల మీద ఉన్న వాళ్ళు చప్పట్లు కొట్టండి ఒకసారి అందరూ. మీకే చప్పట్లు. కమాన్, అందరం పాడదాం. జయశీలుడా విభుడా పరిపూర్ణుడా హితుడా. కొంచెం గంభీరంగా ఉండే మార్గం చెప్పనా? జయం అని ఎప్పుడు అన్నా కూడా మన కుడి చేయి పిడికిలు బిగించి పైకి లేపాలి. జై అన్నప్పుడు ఇలా పైకి లేపుతాం కదా, కమాన్, కుడి చేయి. జయశీలుడా విభుడా పరిపూర్ణుడా హితుడా.
మా చేయి లేపి అక్కడ పడేస్తే కుదరదు, చేయి కదలాలి, కదిలితే. ఇంకో మాట చెప్పునా, ఇక్కడ చాలా చాలా సభల్లో లేని ఏర్పాట్లు ఉన్నాయి. దీన్ని ట్రస్ లైటింగ్ అంటారు. ఇది చాలా ఖరీదైంది ఇది. అలాగే ఏదో రంగు రంగు ఇట్లా ఇట్లా తిప్పుతున్నాడు. ఎక్కడున్నా తిప్పేవాడు నువ్వేనా? నాన్న మనుషుల మీద తిప్పకే, ఎందుకంటే మళ్ళీ దసరాలా ఉంటుంది ఇది. పాడేటప్పుడు ఇక్కడ తిప్పొద్దు. అలా తిరిగే లైట్లు ఉన్నాయి. అంతేకాదు 4 కెమెరాలు పనిచేస్తున్నాయి తెలుసా మీకు? 4 కెమెరాలు. అలాగే విమానం కెమెరా ఉంది, అది పైనుంచి తీస్తూ ఉంటుంది. దాన్ని ఏమంటారు? డ్రోన్ అంటారు. కాబట్టి చేతులు ఎంత బాగా ఊపితే అందులో బాగా పడతాయి. మనందరూ లేపండి చేతులు. జయశీలుడా విభుడా పరిపూర్ణుడా హితుడా. Very good. ఏది విమానం కనపడితే ఏంటి? శామ్ ఏది విమానం? ఛార్జింగ్ అయిపోయిందా? ఈ టైంలో ఛార్జింగ్ అయిపోతుందంట. పెట్టావా? తెల్లారికి 1 గంటకల్లా అయిపోద్దా ఛార్జింగ్? సకలాశీర్వాదముల కారణభూతుడ యేసు నా ప్రియుడా, సకలాశీర్వాదముల కారణభూతుడ యేసు నా ప్రియుడా. అన్నపానం లోటు రానికుండా కార్యము చేసిన పోషకుడా, అన్నపానం లోటు రానికుండా కార్యము చేసిన పోషకుడా, ఆరోగ్యములను కుదుట పరచి, ఆరోగ్యములను కుదుట పరచి ఆయుష్ పెంచేవాడా, జయశీలుడా విభుడా పరిపూర్ణుడా హితుడా. సకలాశీర్వాదముల కారణభూతుడ యేసు నా ప్రియుడా.
జీవమార్గం తప్పి పోనీకుండా జ్ఞానము నేర్పిన ప్రాపకుడా, జీవమార్గం తప్పి పోనీకుండా జ్ఞానము నేర్పిన ప్రాపకుడా, ఆటంకములను అనువు పరచి, ఆటంకములను అనువు పరచి ఆధిక్యమిచ్చేవాడా, జయశీలుడ విభుడా పరిపూర్ణుడా హితుడా. మనం ఎక్కడైనా ఎదురింటి వాళ్ళతోనో పక్కింటి వాళ్ళతోనో దెబ్బలాడేటప్పుడు ఎంతసేపు అయినా చేతులు వస్తాయి కానీ ఇరిగిపోను అది. కానీ దేవుణ్ణి స్తుతించడానికి చేతులు రావు. ఒకసారి లేపారు, అయిపోయింది, దించేశారు అంతే. అంటే కొంతమంది పాప నిరాశ ఏంటంటే, అన్నయ్య ఏదో కెమెరా అన్నావు కదా కనపడలేదు కదా అని. ఇప్పుడు అది వచ్చింది, అది నన్ను కొంచెం వాళ్ళ మీద తీసుకెళ్ళి బాబు, లేకపోతే చేయత్తట్లు వాళ్ళు. కమాన్, ఇప్పుడు రెండు చేతులు ఎత్తండి. జయశీలుడ విభుడా పరిపూర్ణుడా హితుడా. ఆహా, కొంచెం చలి తగ్గుతుందా మనకి? రైట్. ఇంకొక సౌకర్యం ఉంది, మేము నిలబడి ఉంటే ఏమవుతుందో తెలిసి ఇలా అనేటప్పుడు ఇలాగ అనొచ్చు, కానీ కూర్చుంటే అలా కుదరదు అండి. ఒకసారి లేచి నిలబడండి, లేవండి, ఒకసారి లేవండి. అప్పుడప్పుడు లేచి కూర్చునే పరిచర్య ఉంటుంది. అది లేకపోతే మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు, ఇక్కడే ఉంటారు. కానీ కనుక మిమ్మల్ని లేపే ప్రక్రియ కూడా చేస్తాను. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. కమాన్, రెండు చేతులు పైకి ఎత్తి సంతోషంగా జయశీలుడా విభుడా పరిపూర్ణుడా హితుడా. సకలాశీర్వాదముల కారణభూతుడ యేసు నా ప్రియుడా, సకలాశీర్వాదముల కారణభూతుడ యేసు నా ప్రియుడా.
కాయ కష్టం పాడు కానికుండా లాభము కూర్చిన శ్రీకరుడా. కాయ కష్టం పాడు కానికుండా లాభము కూర్చిన శ్రీకరుడా. ఆదాయములను పదిల పరచి, ఆదాయములను పదిల పరచి ఆధిక్యమిచ్చేవాడా. జయశీలుడా విభుడా, పరిపూర్ణుడా హితుడా. సకలాశీర్వాదముల కారణభూతుడ యేసు నా ప్రియుడా. సకలాశీర్వాదముల కారణభూతుడ యేసు నా ప్రియుడా. నీ మేలుల తలంచుచుండా స్తుతిగానమే పెదవుల నిండా. నీ మేలుల తలంచుచుండా స్తుతిగానమే పెదవుల నిండా. జయశీలుడ విభుడా పరిపూర్ణుడా హితుడా. జయశీలుడ విభుడా పరిపూర్ణుడా హితుడా. జయశీలుడ విభుడా పరిపూర్ణుడా హితుడా. హల్లెలూయా.